Ammoru అప్పుడు మీ మీ స్కూల్ వెళ్తున్నారా అప్పుడు? వెళ్తున్నారా? కానీ చాలా హ్మ్.
వెళ్ళి వెళ్ళనట్టు, ఉండి ఉండనట్టు, నా స్కూలింగ్ అంతా అలాగే సాగింది.
ఆ! కానీ నేను ఆ మూవీ చూసినప్పుడు <clears throat> ఇంత చిన్న అమ్మాయికి అంత హెవీ ఎక్స్‌ప్రెషన్ ఎలా ఇవ్వగలిగిందా అనేది నేను నిజంగా ఫీల్ అయ్యాను. నిజంగా. నేను ఏం చదువుతున్నాను నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు. బట్ Ammoru is in 94?
95 I was, నేను ఫిఫ్త్లో ఉన్నప్పుడు రిలీజ్ అయింది cinema.
94, 90 at least near by చెప్పాను. ఒక 1 ఇయర్ అటు ఇటులో.
అయ్యో లేదు, it's okay.
So అప్పుడు అనుకున్నాను, అరే ఎంత క్యూట్‌గా ఉంది అమ్మాయి. కానీ చాలా హెవీ ఎక్స్‌ప్రెషన్, హెవీ క్యారెక్టర్ మీది. అంటే ఒక పూనకం వచ్చే క్యారెక్టర్ అంటే అంత చిన్నపిల్లకి అంత ఈజీ కాదు. అంటే అది డైరెక్టర్ కోడి రామకృష్ణ గారు యాక్చువల్లీ దానికి. ఆయనే దగ్గరుండి ఇలా చేయమ్మా అని చెప్పారా? లేకపోతే మీకు ఎవరు ఆ యాక్టింగ్‌కి సంబంధించి ఎవరు మీకు అంత పర్ఫెక్ట్‌గా ఎవరు నేర్పించారంటే ఎవరు చెప్తారు?
I was never a trained actor అండి.
రియల్లీ?
Yeah, 2.5, no,
okay. ఆ! ఆ! పర్వాలేదు.
1.5, 1.5కి నేను ఫస్ట్ స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చాను, కూచిపూడి.
ఓహ్!
మా సిస్టర్కి నాకు 16 years gap.
ఆ!
తను క్లాసికల్ డాన్సర్, అరంగేట్రం కూడా చేసింది.
ఓకే.
మేడం సుమతి కౌశల్ గారి దగ్గర తను నేర్చుకున్నారు, స్టూడెంట్ ఆవిడ.
హ్మ్. హ్మ్.
తన అరంగేట్రం అప్పుడు నేను మా అమ్మ కడుపులో పడ్డా.
ఓకే. ఓకే.
అప్పుడు తను క్లాస్కి వెళ్తున్నప్పుడు నేను తనతో పాటు వెళ్ళేదాన్ని.
హ్మ్.
It's like my second mother అనుకోండి, వర్కింగ్ మదరు అసలు మదర్ అనుకోండి.
అవును. అవును.
సో తనతో పాటే బాగా వెళ్ళిపోయేదాన్ని. అలా వెళ్తూ వెళ్తూ ఉషా కిరణ్ మూవీస్ వాళ్ళు వచ్చి మనసు మమత అని అడిగారు. నాకు ఏది గుర్తులేదు, వీళ్ళు చెప్తారు, నాకేం గుర్తుంటుంది.
హ్మ్. ఆ ఏజ్‌లో గుర్తుండే ఛాన్స్ లేదు.
సో మేనేజర్ గారు వచ్చి, ఉషా మంజరి గారు మా ఫస్ట్ గురు.
హ్మ్.
సో మేనేజర్ గారు వచ్చి ఇలా పాప చిన్నపిల్లలు కావాలి, అదేంటి తరుణ్ సిస్టర్గా అని అడిగితే నేను ఎగిరానట, ఏం చేస్తారు మరి, నాకేం అర్థమైందో, నేనేం ఎగిరానో ఏం వెళ్ళానో.
హ్మ్. ఆ!
ఆ సినిమాకి డబ్బింగ్ కూడా సార్ మా మౌళి గారు, ఎస్ వారే, ఆహా లేదు డబ్బింగ్ ఇన్ఛార్జ్ గారు వేరే ఉన్నారు, sorry I forgot the name.
ఆ! చాలా ఏళ్ళయిపోయింది. 'ఎక్కడ మనసు మమత' సితార గారు హీరోయిన్‌గా చేసినప్పటి మూవీ అది.
80, yes 89 ఏమో.
ఆ! ఆ!
సో అప్పుడు నుంచి I was into acting అండి, డాన్స్, యాక్టింగ్.
హ్మ్. హ్మ్.
చిన్నప్పటి నుంచి క్లాసికల్ డాన్స్, మనకి వెస్టర్న్ మీద మంచి పిచ్చి ఉండేది. మా అమ్మేమో క్లాసికల్లో దూరేది, క్లాసికల్ తర్వాతే వెస్టర్న్ క్లాస్ అనమాట.
ఓహ్! హ్మ్.
అందుకే వెళ్ళేదాన్ని. క్లాసికల్ డాన్స్ ఏమో బేజారుగా నేర్చుకుని, వెస్టర్న్ డాన్స్ ఏమో ఫుల్ జోష్తో.
రష్‌గా
అక్కడే మిస్. మా అక్క క్లాసికల్ మీద కాన్సన్ట్రేట్ చేసింది, డాన్స్లో ఎక్కడికో వెళ్ళింది. నేను అటు ఇటు కాకుండా బేసిక్స్ రావు నాకు ఇప్పటికీ, రెండింటికి సంబంధించి చేస్తా కానీ.
హ్మ్. అయ్యయ్యో! హ్మ్.
సో అలా మేబీ అంటే కోడి రామకృష్ణ గారండి, ఆయన చెప్పారు, చెప్పినట్టే క్యాచ్ చేసి చేయగలిగేదాన్ని.
హ్మ్.
అదేంటో అది ఉంది ఇంకా, అంటే ఆ సెన్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక డైరెక్టర్ ఇది ఇది కావాలనుకుంటున్నాను, ఇప్పుడు అట్లీస్ట్ చెప్పగలుగుతున్నాను సార్ can I improvise అని ఈ మధ్య కాలం.
హ్మ్. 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 హ్మ్.
బట్ ఇంతకు ముందు వరకు డైరెక్టర్ ఏం చెప్తే అదే అలాగే చేసేదాన్ని, అలాగే చేసేదాన్ని.
ఓకే. ఓకే.
అట్లా ఎక్కువ నవ్వద్దంటే నవ్వకుండా ఉండేదాన్ని, పెద్దగా చూడంటే పెద్దగా చూసేదాన్ని.
హ్మ్.
వారే.
మనసు మమతకి, అమ్మోరుకి మధ్య ఇంకేం చేయలేదా మీరు?
అయ్యో లేదు, మనసు మమత, అమ్మ, వసుంధరకి నాకు నంది అవార్డు కూడా వచ్చింది.
హ్మ్.
ఫస్ట్ 3 మూవీస్ ఉషా కిరణ్ వాళ్ళదే.
అవును. అవును.
సో హోమ్ ప్రొడక్షన్ లాగా. దాని తర్వాత మైనర్ రాజాలో బాయ్ క్యారెక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారి అబ్బాయి, మళ్ళీ ఓ బేబీలో రాజేంద్ర ప్రసాద్ గారి అమ్మాయి.
అవును. యెస్. ఆయన్ని కలిసారా? ఆయన కలిసినప్పుడు చెప్పారా ఈ విషయాన్ని మీరు?
ఆహా, నేను ఆయన నన్ను చూడగానే, ఆయన సునైనా అనగానే గుర్తుపట్టారట Nandini ma'am.
అవునా?
So next day చూడగా, నమస్కారం అండి, నేను మీ అబ్బాయిగా చేశాను, నేను మీ కొడుకుని గుర్తున్నానా అంటే he also responded very positively.
Oh!
So nice, మంచి ఎక్స్పీరియన్స్ అది మాత్రం.
హ్మ్.
అసలు అది లైఫ్ కదండి నాకు. మళ్ళీ if I'm getting some offers ఈ రోజు అంటే Oh Baby is like life, Nandini ma'am ఇచ్చిందే.
అవును. అవును. కాదు, నిజం చెప్పండి. 'ఓ బేబీ'లో మీకు ఆపర్చునిటీ ఎలా వచ్చిందసలు? అంటే స్క్రీన్ టెస్ట్‌లు ఏమైనా చేసారా? ఏమీ లేదా?
నథింగ్.
ఆ!
నాకు వీడు పుట్టిన 1.5 ఇయర్కి నాకు అప్పటి నుంచి నందిని మ్యామ్ అంతకన్నా ముందు ఒక వెబ్ సిరీస్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికోసం అని అడిగారు. అప్పుడు వీడు 7th month, లేదండి ఫీడింగ్ అండి రానండి అని చెప్పాను. సరే అయిపోయింది.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ 1.5 ఇయర్స్ బాబు ఉన్నప్పుడు ఒకసారి కో డైరెక్టర్ అంకిత్ గారు ఫోన్ చేసి నందిని మ్యామ్ ఆఫీస్కి రమ్మంటున్నారు పలానా టైము సినిమా కోసం, ఇంపార్టెంట్ రోల్.
హ్మ్.
నేను ఇంకేం మాట్లాడలే, వెళ్ళా ఆ రోజు.
హ్మ్.
వెళ్తే నువ్వు అప్పుడు నేను 2-3 ఏళ్ళ నుంచి వెనకబడుతున్నా, కాదు ఫస్ట్ ప్రెగ్నెంట్ అన్నావు, తర్వాత పిల్లాడు అన్నావు, తర్వాత ఇప్పుడు 1.5 ఇయర్ అంటున్నావు, 6-7 days character but important role, నువ్వు కనుక చేయనంటే మర్యాదగా ఉండదని చెప్పారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓ ఇంత మర్యాదగా చెప్పినప్పుడు ఎలా ఆవిడేమో ఇలాగా ఉంటారు, ఓకే ఓకే మేడం అని చెప్పారు.
ఇంత మర్యాద చెప్పాక ఎలా ఒప్పుకుంటారు?
అంతే. నాకు ఏంటి క్యారెక్టరు, నేనేంటి ఏమీ అడగలేదు.
హ్మ్.
అసలు నాకు వచ్చేంత వరకు కూడా నమ్మకం లేదు. అది
ఓకే.
ఎన్ని మనకు తెలిసిందే కదా.
నిజం. నిజం. నిజం.
ఆ ప్రొడ్యూసర్ సునీత తాటి గారు కూడా అదే రోజు ఉన్నారు. Oh she's the one who is frustrated, yeah she acts to be frustrated, good actor no అని అన్నారు.
హ్మ్. ఆ! ఆ!
వాళ్ళు వాళ్ళు మాట్లాడేసుకుంటూ అగ్రిమెంట్ సైన్ చేయడం, తర్వాత తినకొచ్చి చెప్పటం, ఓ బేబీ షూట్ స్టార్ట్ అవ్వటం.
ఓకే. ఆ!
The day I went first day తను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు నాకు అర్థమైంది how important the role is అని.
అవును.
Then I thanked her because ఆ రోల్కి చాలా ఆప్షన్స్ ఉన్నాయి, అయినా కూడా she chose me.
హ్మ్.
Confidence, I don't know, but definitely నేను తనకి చాలా ఓ చేస్తాను. బట్ ఒకటే ఏంటంటే ఏమో అండి, అదొక ప్యాషన్ అంతే.
హ్మ్. నిజం.
ఎవరైనా నువ్వు బాగా చేసావంటే ఆ రోజు ఉంటుంది అంజలి గారు, నాకు అన్నం కూడా తినకపోయినా పర్లేదు పొంగిపోతా, నువ్వు డబ్బులు ఇవ్వకపోపోని బాగా చేసావంటే అబ్బా నాకే అనమాట. నా ఫ్రస్ట్రేటెడ్ మన పాత చూసుకుంటే నేనే హ్యాపీ. నన్ను నేను చాలా లవ్ చేసుకుంటాను, నాకు చాలా లేట్గా అర్థమైంది ఈ విషయం.
నిజం.
I just love myself a lot with all the pros, cons, flaws, body ఏదన్నా I just like me.
అవును. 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 నిజం. నిజం. ఓల్డ్ వీడియోస్ చూస్తున్నప్పుడు నేనేంత బాగా చేశానా అన్న ఫీలింగ్ నిజంగా మనల్ని
డబ్బింగ్ అప్పుడు అంటే మనం ఒక క్యారెక్టర్ని క్యారెక్టర్ లాగే చూస్తాం కదా, డబ్బింగ్ కూడా నా చేతే మొదలు పెట్టించారు మ్యామ్ ఓ బేబీకి సంబంధించి.
అవును. అవును. ఓహ్!
First dubbing ముహూర్తం అయ్యి డబ్బింగ్కి ముహూర్తం చేస్తారు కదా, ఫస్ట్ నేనే.
okay.
అది చూసినప్పుడు మేడం దీనికి అసలు మారల్స్ అండ్ ఎథిక్సే లేవా అని వెనకాల చూసుకుంటూ చెప్పుకుంటూ నవ్వుకుంటూ చాలా హ్యాపీ అనిపించింది. The way ఆ కింద పడి కొట్టుకునే సీన్ కానీ, oh that's a lovely experience అండి. I don't think మళ్ళీ అలాంటి ఎక్స్పీరియన్స్ వస్తుందని.
మీ కెరియర్ గ్రాఫ్ చూస్తే నాకు ఎంత ఆశ్చర్యంగా అనిపించిందో. స్టార్ట్ కదా!
నేనే నవ్వుకున్నా, మీరు నాకెందుకు.
ఎంత ఆశ్చర్యంగా అనిపించిందో. అప్పుడు సితార గారు అప్పట్లో కూడా చాలా మంచి క్యారెక్టర్స్ వేసేవాళ్ళు ఆవిడ.
అవును,
ఆవిడ సీనియర్ మోస్ట్ పర్సను. ఆవిడతో చేశారు. రాజేంద్ర ప్రసాద్ గారితోటి, సౌందర్య గారితోటి, కోడి రామకృష్ణ గారితో.
హిందీలో గోవింద గారితోటి, కరిష్మా గారితోటి ముఖాబ్లా 25 ఫిల్మ్స్ చేశా, Ammoru and Manasu Mamata before.
అవును. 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 చూసుకుంటే నిజంగా మధ్యలో ఎంత గ్యాప్ వచ్చిందనేది doesn't matter at all. Really I'm telling you. మీకు వచ్చిన ఆపర్చునిటీ మళ్ళీ వెనక్కి స్టార్టింగ్ నుంచి ABCD నుంచి మొదలు పెట్టకుండా మీ ఎక్కడైతే మీరు ఆపారో అక్కడి నుంచి గ్రాఫ్ పెరుగుతూనే ఉంది.
That's the reason అండి. మీరు అడిగారు ఎలా మేనేజ్ చేయగలుగుతున్నారని, మేబీ అదొక్కటే రీజన్ నేను నన్ను వర్క్కి పుష్ చేసుకుంటా.
యాహ్!
రీసెంట్లీ నేను జీ తెలుగుకి కూడా రేణుదేశాయి గారితో కలిసి చిన్న క్రియేటివ్స్ చేసాం.
అవును. వదినా వదినా అని <laughs> చాలా బాగా చేశారు.
<laughs> See, it's very difficult morning 6కి వెళ్ళి ఈవినింగ్ 8కి ఇట్లాంటి సిచ్యువేషన్స్లో వర్క్ చేయడం, or else even I'm not a teenager, I had my own medical reasons earlier, ఇవన్నీ ఉండి కూడా I just push అండి.
Very nice.
ఎందుకంటే చాలామందికి అనుకున్న రాని అవకాశాలు ఇవన్నీ.
అవును.
అంటే నేను ఏదో గొప్ప అని చెప్పట్లే, గాడ్ నాతోటి హ్యాపీగా ఉండి నన్ను అట్లాంటి మంచి మనుషులతో కలిపాడు.
అవును. అవును.
ఎక్కడ ఆపానో అక్కడి నుంచి, ఆర్ ఎల్స్ అంతకన్నా ఎక్కువ నుంచే.
అవును. అవును.
అనుకోకుండా Frustrated woman సక్సెస్, అనుకోకుండా లైమ్ లైట్, మళ్ళీ అనుకోకుండా ఓ బేబీ, అనుకోకుండా ఇప్పుడు పూరి జగన్నాథ్ గారు రొమాంటిక్, అనుకోకుండా అన్నీ.
అవును.
సో ఇది ఎంతమందికి వస్తుంది, వచ్చింది నేను గ్రాప్ చేసుకొని I have to become something అన్న కసి నాలో పెరిగిపోయింది.
అవును. అవును.
So that pushes me to work.
Yeah!
Even though నాకు కొంచెం ఎగ్జాషన్ వచ్చినా I'm ready to bear that pains. నాకు what life నాకేదో చెప్పాలనుకుంటోంది, నేను వద్దు అని అనుకున్నా కూడా నాకేదో ఇస్తోంది, ఏంటది?
అవును.
I feel there is something beyond people అండి.
నిజం.
డెఫినెట్లీ అది గాడ్ అంటారా, సైన్స్ అంటారా, నేచర్ అంటారా, నాన్సెన్స్ అంటారా అనేవాళ్ళు అంటారు. But I feel there is something beyond people.
అవును. నిజం.
ఏదో వస్తుంది మనకి, రావాలన్న టైంలో ఆపలేరు.
అవును.
నేను సాయి విషయంలో కూడా అనుకున్నన్ని రోజులు పిల్లలు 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 రాలేదు. వాడు కడుపులో పడ్డాడు, నాకు సక్సెస్ స్టార్ట్ అయింది. Frustrated woman ఫస్ట్ వీడియో అప్పుడు నాకు ఫస్ట్ మంత్ ప్రెగ్నెంట్ నేను.
ఓహ్!
So I feel he is my lucky charm for sure.
That's nice. అవును, పూరి గారిది ఏం చేస్తున్నారు ఇప్పుడు?
రొమాంటిక్, పూరి గారి అబ్బాయిది ఆకాష్.
అన్నా స్టార్ట్ అయిందా?
అయిపోయింది కూడా షూటింగ్.
అయిపోయింది కూడానా?
It was suppose to release May 29th. Anil Paduri గారు డైరెక్టర్, బట్ ఈ పాండమిక్ వల్ల ఆపాం.
Okay. Okay.
మంచి రోల్ అండి, హీరోయిన్తో సరి సమానంగా డ్యాన్స్లేంటి, పాటలేమిటి, బట్టలేమిటి, అసలు అదొక హైలో ఉండే క్యారెక్టర్ అనమాట.
Okay. Okay.
So yeah, because it's a very complete change over to OBB.
So waiting for releasing అనమాట. నిజం.
So
ఏంటో మరి ఇప్పుడున్న కండిషన్లో ఎప్పుడు మూవీస్ రిలీజ్ అవుతాయో, రిలీజ్ అయినా థియేటర్స్కి మనుషులు వస్తారా, ఎంత పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉంది నిజంగా.
but I feel nothing is permanent అండి.
even ట్రూ.
అంటే మనం ప్రతిరోజు బతుకుతున్నాం అంటే ఒక రీజన్ ఉంది ఖచ్చితంగా.
అవును. అవును.
అండ్ I think మనకంత మేజర్గా ఎఫెక్ట్ కాదని గట్ ఫీలింగ్ నాకు. వస్తుంది సిచ్యువేషన్ ఎలాగో అలా సొల్యూషన్ వస్తుంది అని అనుకుంటున్నాను. అఫ్కోర్స్ ఈ పాండమిక్కి నాకు ఎఫెక్ట్ కాలేదు కాబట్టి నేను కూర్చొని మాట్లాడడం తేలికే, భరిస్తున్న వాడికి అసలు బాధ తెలుస్తుంది.
అవును. అవును.
బట్ I still feel అంత లాస్ మనకు అవ్వదు, everything will be normal. Shooting start అయ్యాయి విత్ ఆల్ the lockdown ఇది అండ్ అన్ని జాగ్రత్తల మధ్యలో ఇన్ని షూటింగ్స్ జరుగుతున్నాయి.
అవును. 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 యాహ్! నడుస్తోంది. అవును.
I think we will be back.
yeah! హ్మ్. అయితే ఇప్పటివరకు టోటల్‌గా ఎన్ని 25 అయ్యాయన్నారా?
More than 25, yeah.
Near by? అవునా?
తర్వాత సీరియల్స్, తర్వాత డబ్బింగ్. నేను ఆఫ్ the camera ఉన్నది ఒక 2-3 ఇయర్స్ ఏమో అండి, అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
Because దూరదర్శన్లో కూడా నవ్య అన్న ప్రోగ్రామ్ చేశాను. ఆన్ కెమెరా కనుక మనం లెక్క వేసుకుంటే ఆఫ్ the camera అంతే.
అవును. అవును.
ఏదో ఒక విధంగా నేను ఉండనే ఉన్నాను.
హ్మ్.
Low or high, I was always, always acquainted with the industry, digital or electronic or cinema, ఎప్పుడూ ఉన్నాను నేను.
హుహుహు. ఇప్పుడు సీరియల్స్ కూడా చేస్తున్నారా రైట్ now?
లేదండి, నో.
లేదు కదా! ఓన్లీ సీరియల్ యాడ్ మాత్రమే చేశారు.
యా, అంతే
యాహ్! సీరియల్స్ స్టార్ట్ అవ్వబోతున్నాయి అని అనడానికి ఒకటి చేశారు అంతే.
అంతే అండి, అంతే అంతే. ఇప్పుడు ఏంటంటే అండి, నన్ను నేను సాటిస్ఫై చేసుకోవడం ఎంత ఇంపార్టెంట్, నాలో ఆ urge of being recognised or నా passion.
హ్మ్. హ్మ్.
At the same time నన్ను నమ్మి వచ్చిన ఒక ప్రాణిని ధర్మమైన, రెస్పాన్సిబిలిటీ అయినా, ప్రేమైనా ఏదైనా చెప్పండి, అన్ని వేళలా ప్రేమ ఉండకపోవచ్చు, ఒకసారి విసుగు రావచ్చు, ఒకసారి ధర్మం అనిపించవచ్చు, ఒకసారి రెస్పాన్సిబిలిటీ అనిపించవచ్చు.
అవును. అవును.
ఇవన్నీ mind sets.
అవును.
I say it's a thought.
అవును.
సో నాకు వాడిని చూసుకోవడం చాలా ఇంపార్టెంట్.
అవును.
ఇఫ్ నేను ఇప్పుడు వదిలేసి అవి వెళ్తే ఆ తర్వాత I cannot get back this childhood.
హ్మ్. అవును.
So ఒక్కొక్క రోజు నాకు విసుగు వస్తుంది ఖచ్చితంగా, అయినా కూడా నేను చూసుకుంటాను.
అవును.
I will let that emotion flow.
అవును. అవును.
So I want to say you cannot stop a thought. థాట్ని ఎప్పుడు ఆపద్దు.
అవును.
ఎటువంటి పర్వర్టెడ్ థాట్ అయినా, ఎటువంటి ఎక్స్ట్రాడినరీ థాట్ అయినా దాన్ని వచ్చి వెళ్ళిపోనివ్వండి, మెల్లగా బ్యాలెన్స్ వస్తుంది అని అనుకుంటాను నేను ఏజ్ తోటి, are if you want.
హ్మ్. Yeah!